పాటని తన ఆయుధంగా తీసుకొని రాజ్యాన్ని ప్రశ్నించాడు. అందులో మామూలు రాజును కాదు, సంజీవరెడ్డిని. ఆ సంజీవరెడ్డిని ప్రశ్నించడం అంటే ఆ రోజుల్లో చాలా కలేవే కావాలి. కవులు చాలా ఇండైరెక్ట్, డైరెక్ట్ రాయొచ్చు, కానీ మా లెక్క పేరు వచ్చేటోళ్ళు, పేరు ప్రతిష్టలు వచ్చేటోళ్ళు కాదు. అది రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి కోవలోకి వచ్చిన నిశ్శబ్ద విప్లవకారుడు. ఆయన కలలు కన్నటువంటి నిజమైనటువంటి రాజ్యం వచ్చినట్టయితే ఆ రాజ్యం గౌరవించేది. కాబట్టి అలాంటి రాజ్యం రాలేదు కాబట్టి నేచురల్గానే ఆయనకు ఎంతో మనము ఈరోజు ప్రభుత్వము అనేక లాంఛనాలతో అనేక గౌరవంగా తీసుకుపోవలసిన పరిస్థితి ఉండే. కానీ అలాంటి ప్రభుత్వం వస్తుంది, రేపు ప్రజలు వస్తారు, అప్పుడు మళ్ళీ తిరిగి ఆయన పాటని ప్రజలందరూ.